అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ శారదా అశోకవర్ధన్ గారు రచించినటువంటి శయనేషు రంభ. మరి ఆ కథలోకి వెళ్దాం. ఏ వస్తువైనా చూడగానే కంటికి ఇంపుగా కనిపిస్తే మనసుకు సంతోషంగా ఉంటుంది. చూడటానికి చక్కగా కనిపించని వస్తువుని అది ఎంత మంచిదైనా స్వీకరించలేం. అలాగే తినే పదార్థాలు కూడా ఎంత చక్కగా వండిన వంటైనా చక్కగా అమర్చి శుభ్రతను పాటించి వడ్డిస్తేనే తినగలుగుతాం. అలా కాక గజిబిజిగా పెట్టి హడావిడిగా పెట్టిన చక్కటి గిన్నెలో మూతబెట్టి నీట్గా వడ్డించకపోయినా ఆ పదార్థం చస్తే కడుపులోకి పోదు. పెద్ద పెద్ద హోటళ్లలో అందంగా అమర్చిపెట్టే భోజనానికి ఎంత డబ్బైనా సరే పెట్టి వెళ్తాం. అలాగే మనిషి అయినా అపశంతి పనులు చూస్తూ ఉన్నా శుభ్రంగా లేకపోయినా వాంతొస్తుంది. ఇల్లు చూస్తే ఇల్లాలిని చూడక్కర్లేదు అనే నానుడి అలాగే పుట్టింది. ఇల్లే ఇంత చక్కగా అమర్చిన ఇల్లాలు ఇంకా ఎంత చక్కగా ఉంటుందో అనుకుంటారట. యాబ్రాసిని చూస్తే అసహ్యం, ఏహ్యభావం కలుగుతుంది. ఇన్ని భావాలు, సామెతలు ఇంటిని ఇల్లాలిని గురించి అవతలి వాళ్లే అనుకుంటూ ఉంటే మరి తాళి కట్టి ఆమెతో కలిసి సంసారం చేసే భర్త ఏమనుకోవాలి? ఆమె యాబ్రాసిలా ఉన్నా, శుభ్రత కలిగి లేకపోయినా అతడు ఆమె వైపు ఆకర్షితుడు కాగలడా? భార్యాభర్తల మధ్య ఆకర్షణ లోపించినప్పుడు అభిమానం కూడా పలచబడుతుంది. అప్పుడు ఆ ఇరువురి జీవితాలు కేవలం యాంత్రికంగా సాగిపోతాయి. అంతేకాదు, పారే నది పల్లమెరిగి ప్రవహించినట్టు, పాకే తీగ ఆలంబన కనపడగానే అల్లుకుపోయినట్టు బయట తిరిగే మగవాడి మనస్సు మరోవైపుకు ఆకర్షింపబడి అల్లుకుపోయే ప్రమాదం ఉంది. సాయంకాలాలు చక్కగా స్నానం చేసి నీట్గా డ్రెస్ వేసుకుని ఆప్యాయంగా భర్త ఆగమనం కోసం ఎదురు చూస్తూ అతనిని తన వైపుకు ఆకర్షింపజేసుకుంటూ ఆనందంగా ఉండడానికి భార్య ప్రయత్నం చేయాలి. మునీశ్వరులను సైతం ఉసిగొలిపి రెచ్చగొట్టే రంభ ఊర్వశుల్లాగా భార్య భర్తను పడక గదిలో ఆకట్టుకోవాలి. గంధం, అత్తరు, పన్నీరు, పుష్పాలు వంటి సుగంధ ద్రవ్యాల మత్తులో ముంచి వాలుచూపుల వలలో చిక్కుకునేలా చేసి చిరునగవులతో బంధించి వయ్యారాల హొయలలో అడుగు ముందుకు పడకుండా భార్య భర్తను ఆకట్టుకోగలిగితే అతడే ఆమె కొంగు వదలకుండా తిరుగుతాడు. అంతేకాని సాయంత్రం కాగానే తలకు పట్టి కట్టుకుని తలకు దట్టంగా ఏ ఔషధాన్నో పట్టించి ఏ పాత గుడ్డనో రంగు వెలిసిన చీర కేవలం అది శరీరాన్ని కప్పటానికే తప్ప ఆకర్షణకు పనికిరాదనే ఉద్దేశంతో కట్టుకుని ముక్కుతూ మూలుగుతూ ఇల్లాలుంటే ఆమెను చూస్తే ఆకర్షితుడు కాకపోగా ఏహ్యభావం కలిగి ఆమెకు దూరంగా వెళ్ళిపోతాడు. మనసు పోరు పెరిగినా వయస్సు జోరు హెచ్చినా మరో మార్గం చూసుకుని అడ్డదోవలు తొక్కుతాడు. చాలామంది భార్యలు పెళ్లి కాకముందున్న శ్రద్ధ పెళ్ళయ్యాక అలంకరణ మీద చూపించరు. అలంకరణ పెళ్ళికి మాత్రమే అన్నట్టు, పెళ్ళయ్యాక ఎలా ఉంటే ఏమిట్లే అన్నట్టు ప్రవర్తిస్తారు. అందుకే పురుషుడు ఎప్పుడూ మరో పరాయి స్త్రీ మీద కన్నేస్తూ వస్తాడు. నన్ను అడిగితే భర్త అలా కావటానికి భార్యే కారణం. ఆమె భర్తను ఆకట్టుకోలేని స్వభావం, నిర్లక్ష్యం, భార్యగా ఆమెకుండే హక్కు వల్ల పిచ్చి ధైర్యమే ఆమె ప్రవర్తనకు కారణాలు. మరో ముఖ్యమైన కారణం కూడా ఉంది. పడక గదిలో ఆమె భర్తతో సామాన్యంగా సమానంగా ఫ్రీగా ప్రవర్తించకపోవటం కూడా. భార్యాభర్తల సంబంధం మానసికంగా బలపడినా శారీరక సౌఖ్యం, ఆనందం కూడా కలగజేయాలి కదా. తీరని కోరికలు, అర్థం లేని సిగ్గు లేదా అయిష్టం కూడా వారి దాంపత్యానికి భంగం కలగజేస్తుంది. అందుకే చెప్తున్నాను సుజాత, శయనేషు రంభ అన్న మాటలు గుర్తుపెట్టుకో. నీ భర్తను నీ చుట్టూ తిప్పుకో. ఉంటా మరి, ఇప్పటికే చాలా పెద్ద ఉత్తరం రాసేశాను. తల్లిగా కొత్తగా కాపురానికి వెళ్ళిన నీకు ఈ విషయాలు చెప్పటం నా బాధ్యతగా భావించి ఈ విషయాలన్నీ రాశాను. ఉంటా మరి. ఇట్లు ప్రేమతో మీ అమ్మ విద్యాదేవి. చూసారా, ఒక తల్లి కూతురి యొక్క వైవాహిక జీవితాన్ని దారిలో పెట్టడానికి, అంటే వాళ్ళ భార్యాభర్తల మధ్య ఉన్న సంబంధం అన్యోన్యంగా సాగటానికి ముందుకు ఎలా వెళ్ళాలి అనేది కూతురికి లెటర్ ద్వారా తెలియచేసింది. ఇది ప్రతి తల్లి ఇలాంటి లెటర్స్ కానీ లేకపోతే ఇలా మాట్లాడటం కానీ ప్రతి తల్లి, అలాగే ప్రతి అమ్మమ్మ, ప్రతి నానమ్మ, ఇలా ఎవరుంటే వారు పెద్దవారు, వాళ్ళు ఇలాంటి సలహాలంటూ ఇస్తే వాళ్ళిద్దరూ అన్యోన్యంగా బతకగలుగుతారు. ఎందుకంటే ఈ మధ్యన ఎక్కువగా ఏమవుతున్నాయి, విడాకుల కేసులు ఎక్కువైపోతున్నాయి. అవి కంట్రోల్ చేయాలి అంటే అవి వాళ్ళకి అవన్నీ చెప్పి పంపిస్తే అవి కొంతవరకు ఆ కాపురాలు నిలబడగలుగుతాయి. వీళ్ళు కూడా హ్యాపీగా ఉండగలుగుతారు, తల్లి తండ్రి కూడా, అటు తల్లి తండ్రి కానీ ఇటు తల్లి తండ్రి కానీ. Thank you very much.